ఈరోజు ఏడో వార్డులో మన చిన్న చెన్నయ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడమైంది. ఇక్కడికి మీరందరూ వచ్చిన దానికి మాకెంతో సంతోషం. ఈయన ముఖ్యంగా ఈ ఏరియాలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి ముఖ్య ఉద్దేశం మన జగనన్న పాలనలో ఎంత అభివృద్ధి చెందింది, ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చినాడు, దాన్ని ఆకర్షించుటై మన పార్టీలో చేరడమైంది. మీరు కూడా అందరూ గమనించాల్సింది ఒకటేనమ్మా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినాడు. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమేం మీకు లబ్ధి చేకూరింది మీ ఇళ్లలో, ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ ఇళ్లలో ఏం లబ్ధి చేకూరింది అనేది ఒక్కసారి ఆలోచన చేసి, ఆ ప్రభుత్వంలో మేలు జరిగిందా, ఈ ప్రభుత్వంలో మేలు జరిగిందా అనేది ఆలోచన చేయాలి.
हाँ बोलो।
ఆ అమ్మ డబ్బులు కూడా అన్ని మీ అకౌంట్లలోనే పడినాయి. ప్రతి స్కీముది కూడా మీ అకౌంట్లలో పడింది, ఆడోళ్ళ అకౌంట్లలోనే.
नहीं ज़्यादा
మీకు కూడా తెలుసు, ఆ అకౌంట్ బుక్ తీసుకుంటే ఎంత డబ్బులు పడింది, ఏం పడింది, ఇప్పుడేం పడింది.
आयो संजय मेरे आयो संजय मेरे
ఆ రోజు మీలో ఏ ఒక్కరికైనా డ్వాక్రా రుణమాఫీ చేసినాడా చెప్పి చేసినాడమ్మా మీకు చంద్రబాబు నాయుడు? చేయలేదు కదమ్మా.
గట్టిగా చెప్పండి, మనం చేస్తాను అంతే.
చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ చెప్పినాడా లేదమ్మా ఎలక్షన్లలో?
చెప్పినాడు, చేయలే.
చేయలే.
थोड़े बाद मेरे पीछे दारू मेरे बीच में जरा कट गया।
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినాడు, నాలుగు దఫాలు వేసినాడు. నలభై ఐదు ఏళ్ళది స్కీమ్ వస్తుంది, పద్దెనిమిది వేల చిల్లర. అమ్మఒడి పడుతుంది, ఇంటి పట్టా ఇచ్చినాం జగనన్న. ఆడ మన పొట్టిపాటి రోడ్లో, ఈ ఏరియాకి పొట్టిపాటి రోడ్డే కదమ్మా ఇచ్చింది, పొట్టిపాటి రోడ్లో. ఏ ఆ రోజు వెయ్యి రూపాయలు పింఛన్ ఇచ్చినాడు. లాస్ట్ నాలుగు నెలలు మాత్రమే రెండు వేలు ఇచ్చినాడు. రెండు వేలు ఇచ్చింది నాలుగు నెలలే. ఇప్పుడు జగన్ సారు రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు. ఆ రోజు చంద్రబాబు ఇచ్చింది యాభై వేలు పింఛను మీకు సంవ ఐదేళ్లకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లక్ష యాభై వేలు పింఛను ఇచ్చినాడు ఐదేళ్లలో. అంటే ఆయన కంటే ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినాడు పింఛన్. ఇవన్నీ గమనించాలా.
ఇవన్నీ మీ ఇళ్లలో సంక్షేమ పథకాలు బాగా జరిగి ఉంటే ఓటు వేయండి అని చెప్పిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డే. ఇంతవరకు ఏ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఎవరు చెప్పిన వ్యక్తి కాడు. మీకు మేలు జరిగింటే నాకు ఓటు వేయండి, మేలు జరగకుంటే ఓటు వేయొద్దు అని అడిగినాడు. ఇట్లా చెప్పిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి సార్ అమ్మ. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నేను చెప్పినట్టన్నీ చేసిన ప్రజలకు నేను ఇచ్చిన ఇచ్చినా కాబట్టి ఆ ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు నేను మీకు పని చేసింటే నాకు ఓటు వేయండి అని అడిగి ఓటు అడగమనమ్మా. మీరు ఎక్కడైనా ఆయన పని చేసినాడా? లేదు. ఇంకొకటి, ఈయన కౌన్సిలర్ అయినాక మన ప్రభుత్వం వచ్చినాక ఇక్కడల్లా కాలువలు కూడా ఎంత పందులు కూడా దొల్లాడుతున్నాయమ్మా. ఇప్పుడు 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 ఎంత ఇప్పుడు ఎంత బాగున్నాయంటే కాలువలు కూడా చాలా నీట్గా ఉన్నాయి.
మందులు లేకుండా బాగా చేసినావయ్యా, అదే సంతోషం. దానికి తప్పటి కొట్టాల ముందు
ఆ రోజు మీరు తాపలు పోయినాయి, అవి పోయినాయి బాధపడి ఉండొచ్చు. ఈ రోజు సంతోషంగా ఉన్నారు. మాకు కూడా వస్తా ఉంటే సంజీవ్ నగరు ఈ కాలనీ కూడా ఎంత నీట్గా ఉంది అనిపిస్తుంది. అదే మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఆ మూటలు అయితే విపరీతంగా బంకు కింద అంతా పందులు పందులు పొల్లాడుతున్నాయి. ఆడ ఓ బంకు ఉన్నారు కదమ్మా, ఆ బంకుల కింద పందులు పొల్లాడుతున్నాయా లేదా తల్లి?
ఆ ఉన్నదిలే, ఈ ఉండే బంకలే. ఉన్నాయి ఉన్నాయి సార్.
అవన్నీ ఎంత దరిద్రంగా ఉన్నాయి. ఈ రోజు ఎట్లుంది? చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలమ్మా. మీరు కూడా ఆడవాళ్ళే ముఖ్యంగా. జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళ పేర్లతోనే స్కీమ్స్ అన్నీ వేసినాడు. ప్రతి స్కీము మీ పేరుతోనే. ఒక్కసారి ఆలోచన చేయండి, చంద్రబాబు మేళ, జగన్మోహన్ రెడ్డి మేళ. ఇంటికి పోయి ఒక ప్రశాంతంగా ఫ్యాన్ కింద కూర్చొని
చెప్పాలా సమానం
ఆ,
ఏదాము
కూర్చొని ఫ్యాన్ కింద కూర్చొని ప్రశాంతంగా ఆలోచన చేయండి. ఆ రోజు ఏమి ఇచ్చినాడు ఆయన, ఈ రోజు ఈయన ఏమి ఇచ్చినాడు, ఎవరి వల్ల లబ్ధి చేకూరింది అనేది ఆలోచన చేసి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా.
అది
అట్లనే ఇంతకుముందు ఇక్కడ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేదమ్మా. ఆ ట్యాంకీ ఖాళీగా పెట్టినారు.
అవు.
మన ప్రభుత్వం వచ్చినాక ఆ ట్యాంకీకి నీళ్లు ఎక్కించినాం. ప్రతిరోజు పొద్దున్నే రెండు పూట్ల నీళ్లు వస్తున్నాయి.
పొద్దున సాయంత్రం రెండు కుట్లు సార్, రెండు కుట్లు వస్తున్నాయిలే.
గతంలో నీళ్లు ట్యాంకీలమ్మా.
మళ్ళీ అనకూడదు, ఆ నీళ్ళు అనకూడదు. నీళ్ళ వరకు అయితే ఆ మీ నీళ్ళ వరకు అయితే మేము మళ్ళా మాట్లాడకూడదు.
సంజీవరావులో నీళ్ళ పుణ్యం అంటే మీ పుణ్యమే, పందులు పోయినాయంటే మీ పుణ్యమే. ఒక నిమిషం, నీళ్లు వచ్చినాయంటే మీ పుణ్యమే.
అమ్మా
ముప్పై ఏళ్ళ నుంచి నీళ్లు లేక ఎంతమంది మారిపోతున్నా మాకు దప్పిగారని తీర్చినారంటే జన్మ జన్మ మీ రుణం మేము తీర్చుకోలేము.
అవునమ్మా,
నాకు తెలిసిన నీళ్ళల్లో ప్రతి ఒక్కరము జన్మ జన్మలో కానీ మీ రుణం మేము తీర్చుకోలేము.
thank you అమ్మా. కరెక్టే
నీళ్ళ వరకు అయితే
మా గురించి నీళ్ళ గురించి ఎస్సీ కాలనీ పట్టించుకునే మానవుడే లేదు. ఒక రాచమల్లు ప్రసాదరెడ్డి తప్పక మాకు నీళ్లు పైపు వేసి ఈ రోజు సంపూర్తి నీళ్ళు
వచ్చామని
చేద్దాం, చేపిస్తాలేమ్మా మాట్లాడి.
ఆగుతున్నాం మేము.
చెట్టు చాలా మంది వేయించినాం.
ఏడా
అమ్మా
నా ఐదు అన్నకు చెప్పినాం సార్.
వచ్చిందంటే తప్పకుండా
వేస్తా అన్నాడు కదా, చెప్పినావు కదా.
కాలనీకి అంత సమస్య కాదు, ఆ నాలుగైదు ఇళ్ళకి సమస్య అది తీర్చుదాంలేమ్మా తప్పకుండా. అమ్మా మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. అమ్మా మీకు లబ్ధి చేకూరుతుంటేనే ఫ్యాన్కు ఓటు వేయండి, మీ ఇండ్లకు మేలు జరిగింటేనే ఫ్యాన్కు వేయండి, మీ పిల్లలకు మేలు జరిగింటేనే ఫ్యాన్కు వేయండి.
అంతేలే సార్,
అమ్మఒడి పడింటేనే ఫ్యాన్ వేయండి. అందులో స్కీమ్స్ అన్ని వచ్చినది కూడా ఈ ఏరియాలో ఎక్కువ వచ్చినాయి.
అంతేలే సార్, వచ్చినాయిలే కదా.
బియ్యం కార్డు రావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ చుట్టూ తిరుగుతున్నాం. ఈరోజు మన ఇంటికాడికి వచ్చి బియ్యం కార్డులు ఇస్తున్నారు. ఇంతకుముందు పదేళ్ళకో పదహైదేళ్ళకో బియ్యం కార్డులు ఇచ్చేవాళ్ళమ్మా. ఇప్పుడు మనం ఎలిజిబుల్ అయితే ఇచ్చేస్తున్నాం.
ఆరు నెలలకు ఒకసారి వస్తుంది.
సచివాలయంలో సచివాలయమే ఈడ వచ్చి ఉంది. ఆ రోజు మున్సిపల్ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో రావాలా. ఈరోజు మీ మీ సందులోనే ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు, అన్ని ఆఫీసులు ఇన్నే ఉన్నాయి.
ఉండాలి సార్.
అన్ని ఆఫీసులు కలిసే సచివాలయం అంటారు.
సచివాలయం ఉందిలే సార్ దగ్గరనే.
సచివాలయం ఉంది కాబట్టి మీ అందరికీ మేలమ్మా.
ఇంటింటి కాడికి పెన్షన్ తెచ్చిస్తున్నారు ఇప్పుడు. అప్పుడు పెన్షన్లు అంటే ముసలి ఆటోలు వచ్చి పలకలాడుతున్నారు ఇంటికాడికి.
లేదు ఇంతకు ముందు ఇంతకు ముందు అయితే అమ్మా పింఛన్ల కోసం బుక్కులు
ఆ,
చాలా మంది పోతాను నేను.
బుక్కులు చెప్పులు క్యూ పెడుతున్నారు.
ఆ, క్యూ ఆ,
మళ్ళా తోడుకున్నారు సార్ అవి అవి మళ్ళీ
చెప్పులు కూడా క్యూ పెడుతున్నారమ్మా.
క్యూ పెడుతున్నారు మంచి లేకుండా ఉంటే.
తోడుకున్నారు మళ్ళా.
మనిషి లేకుంటే చెప్పులో గిన్నెలో బండెలో.
ఆ, పెడుతున్నారు సార్.